మత్తయి సువార్త ఐదవ అధ్యాయము. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. వాక్యము ఎక్కడ ప్రారంభమైంది? వాక్యము ఎక్కడ ప్రారంభమైంది? అసలు వాక్యం అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది? వాక్యం అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? అసలు వాక్యం అనేది ఏం చేస్తుంది? వాక్యాన్ని గురించి ముందు మనం తెలుసుకోవాలి. వాక్యాన్ని గురించి మనం తెలుసుకోకపోతే పరలోకం వెళ్తాం వెళ్తాం అనుకుంటారు అందరూ, కానీ పరలోకం వెళ్ళలేరు. మనల్ని అందరినీ దేవుడు ఎందుకు పిలిచాడు? పరిశుద్ధమైన పిలుపుతో మనం అందరం పరలోకం వెళ్ళాలనే పిలిచాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలోకి వస్తే వాక్యం గురించి ఏం చెప్తుందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సరే, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. హల్లెలూయా. కిందకు వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమాయ ఆయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎవరో? వాక్యము అనే ఆయన. ఆ వాక్యము అనేటటువంటి యేసుని ఎవరైతే అంగీకరించారో, వాక్యాన్ని ఎవరైతే అంగీకరించారో వారందరూ కూడా దేవుని పిల్లలు అవటానికి దేవుడు ఉమ్, వాక్యము ద్వారా అవకాశాన్ని ఇచ్చాడు. కిందకు వచ్చిన తర్వాత పద పద్నాలుగు, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. తండ్రి వలిగి తండ్రి వలన కలిగిన కుమారుడు అంటే ఇంకా తండ్రి వేరు అనుకోవాకండి, ఆయనే కుమారుడి యొక్క స్వారూప్యాన్ని ధరించుకొని ఆ వాక్యమే ఈ లోకానికి శరీరధారిగా వచ్చింది. వాక్యం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? వాక్యం పరలోకంలో ఉంది. ఈ సమస్త సృష్టి, సమస్త ఇదంతా గెలాక్సీలోకి వెళ్తే మీకు మైండ్ పోద్ది, అంత ఉంది.
ఇదంతా కూడా వాక్యమే ఏం చేసిందంట? కలుగు చేసింది. ఇప్పుడు ఆ వాక్యము ఏది? సూర్య చంద్ర నక్షత్రాలు కోటాను కోట్ల గ్రహాలను కలుగు చేసినటువంటి ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకుని ఈ లోకంలోకి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది వాక్యము? పరలోకము నుంచి భూలోకానికి వచ్చింది వాక్యం. వాక్యం ఈ లోకానికి వచ్చింది కనుకే క్రిస్మస్ పండగ, క్రిస్తోమాస్ పండగ. కాబట్టి వాక్యము ఎక్కడ మొదలైంది మనుషులకి అంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనకు కనబడుతుంటే, ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండి ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. హల్లెలూయా. వాక్యం ఎక్కడి నుంచి బయలుదేరింది? ఇప్పుడు యేసు ప్రభు వారి నోట్లో నుంచి బయటకు వచ్చింది. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చింది వాక్యం? వాక్యాన్ని బాగా అర్థం చేసుకోండి. చాలా మీ కనపడే సంఘాలన్నిటిలో కూడాను వాక్యంలాగా మనుషులు తయారవల. నేను ఈ సేవకు వచ్చేటప్పుడు ఎందుకు నాయనా నన్ను వేదెత్తావు, నన్ను శోధిస్తావు, నా పని నేను చేసుకుంటానయ్యా అంటే దేవుడు నన్ను అవన్నీ సమాధానాలు చెప్పలేదు. కానీ నేనే చెప్పేవాడిని, ఇక్కడ మందిరం ఉంది, అక్కడ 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 మందిరం ఉంది, ఇన్ని మందిరాలు ఉంటే మళ్ళీ నేనెందుకయ్యా నాయనో నాయనా తెగ గోల చేశాను. ఇంతమంది సేవ చేస్తుంటే ఇంక నేను ఎందుకయ్యా అనుకుంటే, మనిషి వాక్యంగా తయారవకుండా పరలోకం పోడు. మనిషి వాక్యంగా తయారవకుండా పరలోకానికి పోడు, పోలేడు. ఎవరి కాళ్ళు ఎట్టగొట్ట భక్తి చేస్తా నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోతా, హల్లెలూయా, స్తోత్రం అని అనుకుంటున్నారు. వాక్యముగా ఎవడైతే తయారు చేయబడతాడో వాడే పరలోకం వెళ్తాడు. వాక్యము, వాక్యానికి అలవాటు పడాలి. ఏం పడాలి? వాక్యానికి అలవాటు పడాలంట. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము మొదటి వచనం, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ద్రాక్షారసం ఏం చేస్తుందంట? ఎక్కిరింతల పాలు చేస్తుందంట. తాగిన వాడిని అందరూ ఎక్కిరిస్తారు. అది సరే, ద్రాక్షారసం కాకోకుండా కలిపింది ఉంటుంది మద్యం. దాన్ని దాన్ని తాగిన వాడి పరిస్థితి ఏంటి? వాడి పరిస్థితి ఏంటంట? అల్లరే, గొడవలో, తన్నులాటలో, పోట్లాటలో, కయ్యాలు ఇవన్నీ వస్తాయంట మద్యం కలిపింది తయారు చేసి తాగితే. ద్రాక్షారసం తాగితేనేమో ఏమొచ్చుద్ది? వెక్కిరింతలో. చూడండి, నోవాహు కొడుకు నోవాహునే ఎక్కిరిచ్చాడంట. అవును కదా?
ఇప్పుడు వాడిని మనం గెలికామనుకోండి, వాడిలోంచి ఏమొస్తాయి? మంచి మాటలు వస్తాయా, భూత మాటలు వస్తాయా? సరే, నోవాహు నోట్లోంచి ఏమొచ్చినాయి? శాపాలు వచ్చినాయి రాలేదా? వచ్చినాయి రాలేదా? ఓకే. అందుకని ప్రియులారా, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారు. ఎందుకు ఈ మాట ఇక్కడ రాశాడంటే, అది ఎంతగా మనిషిని లాగేసుకుంటుందో వశం చేసేసుకుంటుందంట. ఏం చేసుకుంటుంది? మనిషిని స్వాధీనం చేసేసుకుంటది. మందు మత్తు మనిషిని స్వాధీనపరుచుకొని దాని వెనకమాలే తిప్పుద్దంట. దేని వెనకమాల? మందు కొట్టు దగ్గరికి, ఇంటికి, రోడ్ల మీదే కాడి పని అంతా. అట్లాగే ఎందుకు ఈ మాట బైబిల్లో రాశాడంటే, దేవుని వాక్యానికి కూడా మనిషి ఏమవ్వాలంట? వశ్యం అయిపోవాలి. ఏమవ్వాలి? దేవుని వాక్యానికి నువ్వు ఎప్పుడైతే వశం అయిపోతావో ఇక ఎక్కడ ప్రార్థన దొరుకుద్దా, ఎక్కడ వాక్యం వినపడుద్దా, ఎక్కడ దేవునికి ఆరాధన దొరుకుద్దా అని ఇదే ఎత్తుక్కుంటావు. వాస్తవంగా నాకు తెలిసి నేను వాక్యానికి వశం అయిపోయా. ఎక్కడ వాక్యం ఉంటే అక్కడికి వెళ్ళిపోతా. వాక్యం వినుకోకుండా ఉండలేను, వాక్యాన్ని ప్రకటించకుండా ఉండలేను. నేను దీనికి ఎలాగ వశం అయిపోయానో త్రాగుబోతులు కూడా దానికి వశం అయిపోతారు. టీవీలు సీరియల్ చూసే వాళ్ళు కూడా ఏ ఊరు వెళ్ళినా సరే ఆ టయానికి టీవీ పెట్టేసి చూస్తా ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళు దానికి వశం అయిపోయారు. దేనికి వశం అయిపోయారు? సిగరెట్ తాగేవాడు దానికి వశం అయిపోతాడు, టీలు తాగేవాడు దానికి వశం అయిపోతాడు. ఇలా అన్ని అన్ని రకాలుగా మనుషులు మనుషుల్ని కొన్ని కొన్ని అలవాట్లు వశం చేసేసుకున్నాయి. నువ్వు కూడా వాక్యానికి వశమైతే వాక్యము నిన్ను వాక్యముగా మార్చుద్ది. మద్యము మనిషిని ఏం చేసింది? ఏమంటారు? ఈడు తాగుబోతాడు ఈడు అంటారు. ఏమంటారు? ఆ తాగిపోతాడు అమ్మిడు, తాగిపోతాడు ఈడు బతికింతే అంటారు. పదాక సీరియళ్ళు, టీవీలు, సీరియళ్ళు, టీవీ అంటే అమ్మో దీని కళ్ళకు పెద్ద జబ్బు వచ్చిందమ్మా, ఇది టీవీ చూడకుండా, ఫోన్ చూడకుండా, సీరియల్ చూడకుండా ఉండలేదు, ఇది దీనికి దెయ్యం పట్టింది, నేత్రాశ అనే దెయ్యం పట్టింది అంటారు. నిజమే. ఇలా కొన్ని కొన్ని వశం చేసుకుంటాయి. వ్యభిచారం అనేది మనిషిని వశం చేసుకుంటది, దాని చుట్టే తిప్పేత్తది. దొంగతనం అనేది మనిషిని వశం చేసుకుంటది. ఆడికి దొంగతనం ఎన్ని తనులు అన్నా దానని అండి, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లు అన్నా పెట్టని, ఆడు వచ్చి ఏం చేస్తాడు? దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఊళ్ళంతా పగలగొట్టించుకుంటేనే ఆడికి ఆనందంగా ఉంటది.
అందుకే ఇక్కడ రాశాడు, వాక్యానికి ఎవడైతే వశమవుతాడో వాడు వాక్యములాగా మారిపోతాడంట. ఏమైపోతాడు? మన వాక్యానికి వశం అయ్యామా లేదా అనేది మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. వాక్యానికి వశమైతేనే నువ్వు వాక్యంగా మారుతావు. నువ్వు వాక్యంగా మారితేనే పరలోకం దొరుకుద్ది. నువ్వు వాక్యంగా మారుకోకుండా నువ్వు టీవీలకు వశమైపోయి, ఆ తిండికి వశమైపోయి, ఆ దొంగతనాలకు వశమైపోయి, వ్యభిచారాలకు వశమైపోయి, నేత్రాశికి వశమైపోయావు. ఇన్ని వశాల్లో ఉంటే నువ్వు పరలోకం నీ వశం ఎట్టవుద్ది? నువ్వు వాక్యం వశం ఎట్టవుతావు? అవలేవు. అందుకని ఈ మత్తయి సువార్తలో యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. అంటే ఇప్పుడు వాక్యం ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకంలో నుంచి వచ్చిన వాక్యము, శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చిన వాక్యము, కొంతకాలం శరీరాన్ని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ శరీరంలో నుంచి బయటకు వస్తున్న వాక్యం ఎక్కడి నుంచి? నోట్లో నుంచి బయటకు వస్తుంది వాక్యం. ఎక్కడి నుంచి వచ్చింది వాక్యం బయటికి? ఆయన బోధించన బోధింపనారంభించగా వాక్యం బయటకు వచ్చింది. అప్పటిదాకా వాక్యం బయటకు వచ్చిందా? ఆ ధర్మశాస్త్రం ఈ లోకంలో ఉంది, అయితే వాక్యం కాదు ఉంది. ఏముంది? క్రీస్తు బోధించినప్పుడే. చూడండి, మనం ఎక్కువగా ఎవరిని ఎక్కువ ఆరాధించే వాళ్ళు ఉంటారంటే కొంతమంది తండ్రే దేవుడు, తండ్రే దేవుడు, తండ్రే దేవుడు అని తండ్రిని ఆరాధించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అది కొంతమందికి మంచి ఎంటర్టైన్మెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు నిద్రలు రావు. ఎక్కడికి వస్తాయంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడే నిద్ర వస్తుంది. ఎందుకంటే సాతాను నిన్ను దేవుని మాటలు వినకుండా చేస్తుంది. ఎందుకంటే నువ్వు సాతాను వశంలో ఉన్నావు. విననివ్వదు అది, నీకు నిద్ర అనే ముసుగేస్తుంది. కాబట్టి దేవుని మాటలు నీ చెవిలోకి వెళ్ళనివ్వదు అది. ఎందుకంటే నువ్వు దేనికో వశమైపోయావు. వాక్యాన్ని వినేవాళ్ళు ఆసక్తి కలిగి వింటారంట. చెవులు నిక్కబొడిచి, వేటకెళ్ళిన కుక్కలో చెవుల్ని ఎంత నిక్కబొడితే తెలుసా, ఎటు అలికిడి వచ్చుద్దా, ఎటు శబ్దం వచ్చుద్దా, టక్కని తిరుగుతూ ఉంటాయి అన్నమాట. దేవుని వాక్యం వశమైన వాడు కూడాను దేవుని వాక్యం కోసం చెవు తిరుగుద్దంట. తొందరగా మనం తెలుసుకుంటే కొంతమంది తండ్రే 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 అంటారు, తండ్రినే ఎక్కువ ఆరాధించే వాళ్ళు ఉంటారు. కొంతమంది మనం చూస్తే కుమారుడైన ఏసే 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 అనేవాడు కొంతమంది ఉంటారు. అంటే అరవై శాతం యేసు ప్రభు అంటారు, నలభై శాతం తండ్రి అంటారు. కొంతమంది అరవై శాతం తండ్రి అంటారు, కొంతమంది నలభై శాతం యేసే అంటారు. సరే, కొంతమంది తండ్రి అంటారు ముప్పై శాతం, ఇంకో ముప్పై శాతం వాస్తవంగా మనము యేసుని బట్టి కాదు, తండ్రిని బట్టి కాదు, ఇప్పుడు మనం ఇప్పుడు నడవాల్సింది పరిశుద్ధాత్మను బట్టి నడవాలి. దేన్ని బట్టి? అసలు పరిశుద్ధాత్మ అనేటటువంటి ఆయన పది శాతం కూడా మనుషుల్లో లేడు. ఈ లోకంలో నుంచి నిన్ను విడిపించేదే పరిశుద్ధాత్మ దేవుడు. నిన్ను విడిపించిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను క్రీస్తు దగ్గర తీసుకెళ్తాడు. క్రీస్తు దగ్గర తీసుకెళ్ళినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి దగ్గర కూడా తీసుకెళ్తాడు. మనం ఎక్కువగా ఆరాధించాల్సింది ఎవరిని అంటే యేసు రక్తాన్ని బట్టి పాపాలు క్షమించబడతాయి అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. యేసునామాన్ని నమ్ముకొని బాప్తీసం తీసుకోమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. యేసు యొక్క వాటాలోనివే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించేది. కానీ అసలు పరిశుద్ధాత్మ దేవుడిని పక్కనే పడేస్తాం. కాబట్టి మనము మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగలేం ఎదగలేం. సరే, మీ వరకు ఎందుకు, నా వరకు నేను పరిశుద్ధాత్మని బాగా నాలో ఆరాధన చేసుకుంటా, భాషలతో మాట్లాడుకుంటా, భాషలతో పాటలు పాడుకుంటా. భాషలతో మాట్లాడువాడు దేవునితో మాట్లాడుచున్నాడు. భాషలతో మాట్లాడువాడు తనకు తానే మేలు చేసుకుంటున్నాడంట. ఈనాడు సంఘాల్లో పరిశుద్ధాత్మ భాషలు లేవు, వెళ్ళిపోయినాయి, పక్కన పెట్టేశారు. కొంతమంది అయితే మూడు కుర్చీలు వేస్తారు. ఏంటంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురికంట. అంటే ఇప్పుడు వందను పగలు కొట్టేస్తారు. ఎంత? ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు. పరిశుద్ధాత్మే తండ్రి ఆత్మ. ఆ తండ్రి ఆత్మ మన దగ్గరికి వచ్చి మనల్ని ఆవరించి కుమారుడి దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ తండ్రి దగ్గరికి తీసుకెళ్ళొద్దంట. మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మకి చోటు ఇవ్వకుండా ఏసో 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 ఎంతో వరాల మనసు అన్నాం అనుకోండి, ఉపయోగం ఏమీ ఉండదు. నిన్ను దీవించేదే పరిశుద్ధాత్మ, నిన్ను ఆశీర్వదించేదే పరిశుద్ధాత్మ, నిన్ను ప్రభు దగ్గరికి తెచ్చిందే పరిశుద్ధాత్మ. యేసు ఇక్కడ ఉన్నాడా నిన్ను నీకు ఉపదేశం చేసి తీసుకొచ్చాడా? తండ్రి ఇక్కడ ఉన్నాడా నీకు ఉపదేశం చేసి తీసుకొచ్చాడా? ఈ శక్తి అంతా ఇందులో రాసి ఉంది. మనం దాని జోలికి వెళ్ళం. ఒకవేళ మనం చెప్పినా చాలా సంఘాల్లో పట్టించుకునే వాళ్ళు లేరు. నేను వెళ్తా పరలోకం అనుకుంటున్నారు. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళేది? నిన్ను తయారు చేసేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తయారు చేయకుండా నువ్వు తయారు అవ్వలేవు. యేసు యేసు అన్న నువ్వు అవ్వలేవు, తండ్రి తండ్రి అన్న నువ్వు అవ్వలేవు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నీలో మార్పును తీసుకురావాలి. కాబట్టి ఇప్పుడు ఆయన నోటిలో నుంచి వచ్చిన వాక్యం ఏం చెప్తుందంటే, వాక్యం ఏమని చెప్తున్న చెప్తుందంటే వాక్యము ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. వాక్యం ఎక్కడి నుంచి బయటకు వచ్చింది? యేసు నోటిలో నుంచి బయటకు వచ్చి చెప్తుంది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము.